ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై. మాయా అంటే నా జ్ఞానమార్గం. మా ఇద్దరికీ కూడా కర్మ భక్తి మార్గాలు కూడా మా సాధనా మార్గాలు కాదని తెలుసుకోవడంతో మూడవదైన జ్ఞాన మార్గం వైపు ప్రయాణించాము. దీనికోసం ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం ఆరంభించాము. యోగుల చరిత్రలు చూస్తే సాధనలో ధన, స్త్రీ, పరస్త్రీ, పరపురుష వ్యామోహాలు దాటాలని చెప్పడం జరిగింది. రామాయణం చూస్తే బ్రహ్మజ్ఞాని అయిన రావణ బ్రహ్మ పరస్త్రీ అనగా సీతాదేవి వ్యామోహం వలన నశించినాడని తెలిసింది. ఇక మహాభారతానికి వస్తే సప్త వ్యసనాల వలన ధర్మరాజు కాస్త ద్యూత వ్యసనం వలన, అలాగే దుర్యోధనుడు అహంకారం వలన యుద్ధాలు వచ్చి వంశాలే నాశనం చేసుకున్నారని తెలిసింది. ఇలా ప్రతి దానిలోనూ ప్రతి చోట మాయ అనే పదం బాగా వినపడటం మా ఇద్దరికీ ఆశ్చర్యం కలిగించింది. అసలు మాయ అంటే ఏంటి అనే ధర్మ సందేహం కలిగింది. కొంతమంది మాయ అంటే ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లుగానే చూపించేది అని, మరికొంతమంది అయితే ఒక భ్రమ భ్రాంతి అని, మరికొంతమంది అయితే నిరంతరం రూపాంతరం చెందుతూ ఉండేది అని, ఇలా పలు రకాలుగా పలు అభిప్రాయాలు చెప్పడం జరిగింది. కాకపోతే అది మాకు అర్థమయ్యేది కాదు. అర్థం అయి అర్థం కానట్లుగా ఉండేది. దాంతో ఇది తెలియాలంటే జ్ఞాన మార్గంలోనికి వెళ్తే తప్ప మాయ అంటే ఏంటో తెలియదని మేమిద్దరం జ్ఞాన మార్గం ఎంచుకోవడం జరిగింది. నా సామిరంగా అక్కడి నుండే ఆట మొదలైంది. మాయ అంటే జ్ఞానం తెలుసుకోవటం అని, అది పొందితే మాయ కాస్త మాయం అవుతుందని నేను చదివిన ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్పేసరికి, ఓస్ ఇంతే కదా, ఏముంది, మాయ తెలుసుకోవడం చాలా తేలికైన మాట అని, మాయ అని తెలుసుకుంటే మనకు మాయ ఉండదని మేము భ్రమపడి మాయలో ఉండిపోయాము, మాయలో పడిపోయాము. దానితో మా కష్టాలు ఆరంభమయ్యాయి. అదేదో సినిమాలో బ్రహ్మానందం మనకు ఎదుటివారి మనస్సులో ఏముందో తెలుసుకోవాలి అనే వరాన్ని పొందుతాడు. దాంతో చీమల దగ్గర నుంచి మనుషుల దాకా వారి మనస్సులోని భావాలు తెలియడంతో ఆనందాన్ని కోల్పోయి నానా ఇబ్బందులు ఎలా పడతాడో అలా మేమిద్దరం కూడా పడినాము. ఒకరోజు నేను గుడికి వెళ్తుంటే గుడి మెట్లు ఎక్కుతూ ఒక అందమైన అమ్మాయిని చూడటం జరిగింది. ఇది మాయ అనుకుని భ్రమ భ్రాంతి అనుకుంటూ నేను గుడి లోపలికి వెళ్ళినాను. మనస్సు దైవం మీద లేదు, కానీ ఆ అమ్మాయి మీద ఉంది. ఈ అమ్మాయి ఎవరు, ఇంత ఇంతవరకు చూడలేదు, ఊరికి కొత్త, ఫిగర్ బాగుంది, వామ్మో ఇంతటి అందమా, నడుస్తూ ఉంటే ఆ కవ్వింపు చూపులు, నా సామిరంగా మళ్ళీ ఎలాగైనా మరోసారి చూడాలి అంటూ ఇవే ఆలోచనలు. అప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే మనసు దైవం మీద, చిత్తం చెప్పుల మీద అన్నట్లుగా ఉంది. ఉండలేకపోయాను. ఓ పక్క అది మాయ అని తెలుసు, మరి ఎందుకు నాకు ఆమె గురించిన ఆలోచన పోవటం లేదు? నాకు అర్థమయ్యేది కాదు. అప్పటికే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినా నా మనస్సు నుండి ఆమె గూర్చే ఆమెకు సంబంధించిన ఆలోచనలు పోలేదంటే నా బొంద ఇదే మాయ అనుకుంటూ తిట్టుకుంటూ ఊరుకున్నాను. ఇదిలా ఉంటే నా కర్మకాలి ఇదే సమయంలో మా స్నేహితులు ఒక్కొక్కరిగా కొత్త కొత్త విలువైన వస్తువులు కొనటం, వేసుకోవటం, పెట్టుకోవడం ఆరంభించారు. వాటిని కొనే ఆర్థిక పరిస్థితి నాకు అప్పట్లో లేదు. వాటిని చూసి ఆనందించడం తప్ప. అలాగని నా మనసుకి అవి అన్నీ మాయా, భ్రమ, భ్రాంతిలే అని చెప్పినప్పటికీ అది ఒక పట్టాన వినేది కాదు. ఎలాగైనా వాటిని పొందాలని, అనుభవించాలని పిచ్చి ఆలోచనలు విపరీతంగా వచ్చేవి. ఆ వయసు అటువంటిది. నిజానికి అనుభవించే సమయంలో అనుభవించే వాటిని అనుభవించకపోతే ఆ తరువాత అవి వచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదని నా ప్రగాఢ విశ్వాసం. తీపి పదార్థాలు తినవలసిన సమయంలో డబ్బులు ఉండేవి కావు. డబ్బులు వచ్చేసరికి ఒంటిలో షుగర్ వస్తుంది. డబ్ ఇప్పుడు డబ్బులున్నా తీపి పదార్థాలు కొనే స్తోమత ఉన్నా కూడా తినలేను కదా. వాడి పరిస్థితి ఏమనాలి? అదే నా పరిస్థితి కూడా. విలువైన వస్తువులు ఎంత కాదన్నా మాయలే అనుకున్నా నా మనస్సుకు అర్థమయ్యేది కాదు. దానిని నా దారికి తెచ్చుకోవాలంటే కొన్ని నెలల పైనే పట్టేది. ఆ వస్తువుల గురించి మర్చిపోవడానికి నాకు కొన్ని నెలల పైగా సమయం పట్టేది. రూపం లేని మనస్సు రూపం ఉన్న వస్తువులు కావాలని అనుకోవడమే నిజమైన మాయ కాబోలు అని నాకు అప్పుడప్పుడు అనిపించేది. నా పరిస్థితి ఇలా ఉంటే నా యోగమిత్రుడైన మన జిజ్ఞాసి పరిస్థితి వేరేగా ఉంది. ఇతను కూడా జ్ఞాన మార్గంలోనే ఉన్నాడని తెలుసు కదా. వాడు తనకున్న మాయను తెలుసుకోవడానికి, తొలగించుకోవడానికి వాడు కాస్త నేను జీవుణ్ణి కాదు దేవుణ్ణి అనుకుంటూ ఉండేవాడు. అనగా శివోహం అంటే అహం బ్రహ్మాస్మి అన్నమాట. నేనే దేవుణ్ణి, నేనే శివుణ్ణి అని నిరంతరం అనుకుంటూ ఉంటే మాయ వాడిని ఏమీ చెయ్యదని వాడి ప్రగాఢ విశ్వాసం. ఓ రోజు మనవాడు ఇంటికి రాత్రిపూట వెళ్తున్నాడు. దారిలో ఒక పిచ్చి కుక్క ఎదురైంది. దానికున్న పిచ్చి వలనే అది వీడి వెంటపడింది. వెంటనే వీడికున్న కుక్క భయం వలన దానికి అందకుండా పరిగెత్తుతూ, ఒసేయ్ నేను దేవుణ్ణి, నేను శివుణ్ణి, నేను కాలభైరవుణ్ణి, నన్ను నువ్వు కరవకూడదు, నువ్వు ఒక మాయ అని నాకు తెలుసు, నువ్వు లేవు, నువ్వు ఉన్నావని నాకు భ్రమ భ్రాంతి కలిగిస్తున్నావు, నాకు నీ మాయ తెలిసిపోయింది అనుకుంటూ పరిగెత్తుతూ ఉన్నాడు. వాడి ఉద్దేశం ఏంటంటే వాడికి ఇది మాయ అని తెలుసుకుంటే అది వీడిని కరవదని, వెంటపడదని వీడి నమ్మకం అనమాట. నా బొంద, వీడు దేవుడని వీడికి తెలుసు, పాపం ఆ కుక్కకి ఏం తెలుసు, బాగా ఖర్చు పెట్టింది. కొన్ని రోజులు మంచం ఎక్కినాడు. తర్వాత నా దగ్గరికి వచ్చి, స్వామి, కుక్క నాకు మాయ అని తెలిసినా కూడా అది నన్ను ఎందుకు కరిచిందని అడిగాడు. దానికి నేను వెంటనే అతనితో అతనితో మిత్రమా, నువ్వు దానికి మాయ అని తెలియదు కదా, నువ్వు నిజమని అనుకొని అది నిన్ను కరిచిందని అన్నాను. అవును కదా, ఇద్దరికి ఇద్దరూ మాయలే కదా, ఇద్దరికీ మాయాజ్ఞానం తెలిసుండాలి. ఒకరికి మాయ అని తెలిసి మరొకరికి అది మాయ కాదని తెలియకపోయినా అది ప్రమాదమని మేమిద్దరం గ్రహించాము.
ఇక దానితో మాయా అనుకోవడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదని, మాయా అని మనకు కాదు మన మనస్సుకి అనుభవ అనుభూతి కలగాలని, అప్పుడే మనకున్న మాయ మాయం అవుతుందని తప్ప అనుకోవడం వలన ఇది జరగదని గ్రహించడానికి మా ఇద్దరికి చాలా నెలలు పట్టింది. ఎప్పుడైతే ఇలాంటి అనుభూతి పొందుతారో అప్పుడు ఎదుటివారికి వీళ్ళు కూడా మాయా స్వరూపమే అనే జ్ఞానం కలుగుతుందని మేము గ్రహించాము. జ్ఞాన మార్గం అంటే అన్నప్రాసం రోజున ఆవకాయ తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుందని, నేనే దేవుణ్ణి అనుకున్నంత మాత్రాన ఏమీ జరగదని, అందరికీ మేము చెప్పకుండానే దైవస్వరూపం అని వారికి వారే మా గురించి అనుభవ అనుభూతి పొందితే గాని మాయ తొలగదని గ్రహించి ఇలాంటి అనుభవ అనుభూతి కావాలి అంటే ధ్యాన మార్గంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ధ్యానం చేస్తే గాని మాకు ధ్యాన అనుభవ అనుభూతులు కలిగి మనస్సుకున్న మాయ మాయం అవ్వదని మేము గ్రహించినాము. ఇకపై ఏం జరిగిందో చూడాలి అంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: జ్ఞాన మార్గంలో ఉన్నవారికి ఏది మాయ, ఏది అజ్ఞానం, ఏది పాపం, ఏది పుణ్యం, ఏది కర్మబంధం, ఏది కర్మ విముక్తి అనేది తప్పకుండా తెలుస్తుంది. మనసుకి ఈ జ్ఞాన అనుభూతి లేనంత వరకు మనం ఎంత తెలుసుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదని మేము తెలుసుకున్నాము. కొన్ని సంవత్సరాల తరువాత నిజానికి మాయ అంటే మనస్సు నిశ్చల స్థితిలో ఉండలేకపోవడమేనని గ్రహించాము. దీనికి కారణం ఆలోచన, సంకల్పం, స్పందన అనే మూడు భావాల వల్ల మనస్సు నిశ్చలంగా ఉండదని గ్రహించాము. ఎప్పుడైతే వాడి మనసు నిశ్చల స్థితి పొందుతుందో అదే వాడికి మోక్షప్రాప్తి అని గ్రహించాము. ఇంతవరకు విశ్వంలో ఏ జీవికి కూడా ఇలాంటి పరిస్థితి లేదని గ్రహించాము. రాయి పైకి కనిపించడానికి నిశ్చల స్థితిలో ఉన్నా కూడా దానికి లోపల అంటే లోపల స్పందనకి స్పందిస్తూనే ఉంటుందని. పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ధ్యాన సమాధి స్థితిలో ఉన్నప్పటికీ పైకి స్పందించకపోయినా ఆయన లోలోపల స్పందిస్తూనే ఉంటాడని తమిళనాడు రాష్ట్రంలోని సుచీంద్ర క్షేత్రంలోని స్థానేశ్వర స్వామి ఆలయం ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ విశ్వంలో బలహీనత లేని బలవంతుడు ఇంతవరకు పుట్టలేదని గ్రహించినాము. ఇది ఏ సంపూర్ణ బ్రహ్మజ్ఞాన సాధన పరిసమాప్తి స్థితి అని గ్రహించినాము. నిజానికి జీవన్ముక్తికి అతి తేలికైన మార్గం, అలాగే అతి కష్టమైన మార్గం కూడా జ్ఞాన మార్గం అని కొన్ని సంవత్సరాల తరువాత నేను గ్రహించాను. అనగా కనిపించేది అసత్యమని, కనిపించనిది సత్యమని ఆత్మవిచారణతో తెలుసుకోవడమే అసలైన జ్ఞాన మార్గం అవుతుందని గ్రహించాను. అనగా మనం నిద్రపోతున్నా కూడా మన పంచేంద్రియాలు నడిపించే శక్తి మనలో అంతర్యామిగా ఆత్మగా ఉన్నదని, అదే సర్వాంతర్యామిగా ఈ విశ్వశక్తితో విశ్వాత్మగా ఈ విశ్వంని ముందుకు నడిపిస్తుందని ఎవరైతే అనుభవపూర్వక జ్ఞాన అనుభవ అనుభూతి పొందుతారో వారికి ఈ సాధనా మార్గ పరిసమాప్తి స్థితి అని గ్రహించాను. ఈ దివ్య జ్ఞాన అనుభూతి అనుభవానికి రాగానే మనలోని అన్ని రకాల కర్మలు, కర్మ వాసనలు, సంస్కారాలు కర్మశేషం లేకుండా నాశనం అవుతాయని గ్రహించాను.
దానితో పునర్జన్మకి కారకమైన కర్మశేషం అనేది లేకుండా భస్మం అవటం వలన మనం జీవన్ముక్తి పొందుతామని గ్రహించాను. అంటే నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నేను మరణించాక ఏమవుతానో, అసలు దేనికోసం ఈ ప్రపంచం ఉంది, ఏది నాది, ఏది నీది, నేను ఎందుకు పుట్టాను, నేను ఏం చేయాలి, నేను ఎందుకు మరణిస్తున్నాను అనే జ్ఞాన ప్రశ్నలకి వివేక జ్ఞానబుద్ధితో సంతృప్తి సమాధానాలు వెతకటమే జ్ఞాన మార్గం అవుతుందని రమణ మహర్షి యోగి జీవిత అనుభవం ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. అలాగే కర్మ, భక్తి మార్గాలు బాహ్య శుద్ధికి ఉపయోగపడితే అంతరశుద్ధికి ఈ జ్ఞాన మార్గం ఉపయోగపడుతుందని గ్రహించాను. అనగా నేను అనేది శరీరం కాదని, ఈ శరీరాన్ని అంటిపెట్టుకొని అంతర్యామిగా ఉన్న ఆత్మ అనేది అసలైన నేను అని ఎవరైతే అనుభూతి పొందుతారో వారికి ఆత్మసాక్షాత్కారం కలిగి అన్ని రకాల కర్మలు భస్మమై ఆత్మానంద స్థితి పొంది మరో జన్మ లేకుండా ప్రశాంత స్థితిని పొంది జీవన్ముక్తి పొందుతారని గ్రహించాను. అంటే జ్ఞాన మార్గం వలన మనలోని పాపకర్మలు క్షయం పొంది మాయపొరలు తొలుగుతూ వివేక జ్ఞానబుద్ధి పెరుగుతున్న కొద్దీ మనలో జ్ఞానోదయం కలుగుతుందని గ్రహించాను. అనగా స్వార్థం, లోభం, మోహం, వ్యామోహం, భయం, ఆశ, ఆవేశం, కోపం, అసూయ, కామం ఇలాంటి చెడు భావాలతో మన జ్ఞానం కప్పబడి ఉంటుంది. ఎప్పుడైతే మనలో నేనెవరిని అనే ప్రశ్నకు సమాధానం వెతకడం ఆరంభిస్తామో ఆ క్షణం నుంచి ఈ మాయాపొరలు తొలగి కర్మ నాశనం అవటం మొదలవుతుంది. తద్వారా మనసు శుద్ధి అవటం ప్రారంభమై అది కాస్త స్థిరమై ఏకాగ్రతను పొంది లోపల జ్ఞానం స్ఫురణ ద్వారా బయటకు వస్తుంది. అనగా ఎన్నో కోటాను కోట్ల జన్మల నుంచి అంతర్గతంగా ఉన్న జ్ఞానం, అనగా అపస్మారక స్థితి వలన మర్చిపోయిన జ్ఞానం స్ఫురణ వలన జ్ఞాపకం రావడం జరుగుతుంది. తద్వారా జీవుడు కాస్త శివుడవుతాడు, జీవాత్మ కాస్త పరమాత్మ అవుతుంది. కాకపోతే చాలామంది నేను ఎవరిని అనుకోవడం చేస్తున్నారు కానీ ఎవరూ కూడా ఆత్మవిచారణతో తెలుసుకోవడం చేయడం లేదని గ్రహించాను. చివరికి మేమిద్దరం ఆఖరికి ఇదే మార్గం ద్వారా యోగసిద్ధి పొందడం జరిగింది. అది ఎలాగో రాబో అనుభవ అధ్యాయముల ద్వారా మీరు తెలుసుకుంటారు.